కశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన వారి మృతికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు మౌనం పాటించి సంతాపం తెలిపారు. గురువారం రోజున పలు జిల్లాల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులతో తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపై జగన్ తీవ్రంగా స్పందించారు. chandrababu naidu పాలనను రోమన్ చక్రవర్తుల పాలనగా అభివర్ణిస్తూ రాష్ట్రంలో వ్యవస్థలన్నీ విధ్వంసమయ్యాయని, అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయిందని తీవ్ర ఆరోపణలు చేశారు. ఇటీవలి ఉప ఎన్నికలు, అవిశ్వాస తీర్మానాల సందర్భాల్లో వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు చూపించిన తెగువను జగన్ కొనియాడారు. వీరందరికీ సెల్యూట్ చేస్తున్నాను అని ఆయన అన్నారు. రాష్ట్రంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయని, ప్రజలు యుద్ధ వాతావరణంలో బతుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దుర్మార్గమైన రెడ్ బుక్ పాలన జరుగుతోంది. ప్రజా వ్యతిరేకతను అణిచివేయడం సాధ్యం కాదు. మేనిఫెస్టో అమలు చేయకపోతే ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నిలదీస్తాడు అని హెచ్చరించారు. chandrababu naidu పాలనపై జగన్ తీవ్ర విమర్శలు గుప్పించారు. బలం లేకపోయినా స్థానిక సంస్థలో tdp పోటీ చేస్తోంది. ప్రజలు ఓడించారు కాబట్టి chandrababu తన సొంత నియోజకవర్గం చంద్రగిరిని విడిచిపెట్టి కుప్పం వెళ్లిపోయారు. అక్కడ బీసీలు ఉన్నారు. వారు ఆర్థికంగా ఇతరత్ర బలంగా ఉండరు కాబట్టి వారిని తొక్కిపెట్టవచ్చని chandrababu కుప్పంలో పాగా వేశారు అని ఆరోపించారు. చంద్రగిరి ఎంపీపీ ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత జై జగన్, జై వైఎస్ఆర్సీపీ అని నినాదాలు చేసిన వారిపై కేసులు పెట్టారని, గ్రామాల్లో తెలుగుదేశం నాయకులు తిరిగే ధైర్యం లేదని జగన్ ఆరోపించారు. తిరిగితే ఇచ్చిన హామీలపై ప్రజలు నిలదీస్తారు అని అన్నారు. రాష్ట్రంలో వ్యవస్థలన్నీ విధ్వంసం అయ్యాయని, ప్రభుత్వ స్కూళ్లకు వెళ్లడానికి నరకంగా మార్చేశారని, విద్య, వైద్య రంగాలు దారుణంగా తయారయ్యాయని జగన్ విమర్శించారు. chandrababu అధికారంలోకి వచ్చాక నాలుగు లక్షల పెన్షన్లు తీసేశారు. అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది. గుడి, బడి పక్కనే బెల్ట్ షాపులు కనిపిస్తున్నాయి. ప్రతి బాటిల్పై ఇరవై రూపాయలు ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. వైఎస్ఆర్సీపీలో కన్నా ఇసుక రేటు రెండింతలు పెరిగింది. ఉచితమని చెప్పి దోచుకుంటున్నారు. గతంలో ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది. పైనుంచి కింది దాకా ముడుపులు చెల్లిస్తేనే మైనింగ్ అయినా పరిశ్రమ అయినా నడిచేది అని ఆరోపించారు. అవినీతి నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి chandrababu naidu డైవర్షన్ టాపిక్స్ ఎంచుకుంటున్నారని జగన్ ఆరోపించారు. విశాఖపట్నంలో ఊరు పేరు లేని ఉర్సా లాంటి కంపెనీలకు మూడు వేల కోట్లు ఖరీదు చేసే భూములిస్తున్నారు. ఒక చిన్న ఇంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కట్టే కరెంటు బిల్లు ఆ కంపెనీ కడుతుంది. అమెరికాలో వాళ్ళు ఆఫీస్ చూస్తే అది కూడా చిన్న ఇల్లే. రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ chandrababu naidu హయాంలో ఉర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీకి మూడు కోట్లు డబ్బులు దోచిపెడుతున్నారు. విశాఖపట్నంలో లూలు గ్రూపులకు, లిల్లీ గ్రూపులకు పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు ఖరీదు చేసే భూములను టెండర్లు లేకుండా కట్టబెట్టారు.
లెఫ్ట్, రైట్, సెంటర్ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు అని ఆరోపించారు. అమరావతి నిర్మాణ పనుల్లో కూడా దోపిడీ జరుగుతుందని జగన్ ఆరోపించారు. రెండు వేల పద్దెనిమిదిలో ఐదేళ్ల కిందట chandrababu హయాంలో టెండర్లు పిలిచినప్పుడు పనుల విలువ ముప్పై ఆరు వేల కోట్లు. అప్పట్లో ఇప్పటికన్నా స్టీలు, సిమెంటు రేట్లు ఎక్కువ. అయినా కూడా ముప్పై ఆరు వేల కోట్ల విలువ ఈరోజు డెబ్బై ఎనిమిది కోట్లకు పెంచేశారు. టెండర్లు రింగ్ ఫామ్ చేసి వాళ్ళ కాంట్రాక్టర్లకే ఇచ్చుకుంటున్నారు. మొబైలైజేషన్ అడ్వాన్సులు కొత్తగా ఇవ్వడం మొదలుపెట్టారు. పది శాతం మొబైలైజేషన్ అడ్వాన్సులు ఇవ్వడం, అందులో ఎనిమిది శాతం కమిషన్లుగా తీసుకోవడం జరుగుతోంది. ప్రభుత్వం చేసిన అప్పులన్నీ ఎక్కడికి పోతున్నాయో తెలియడం లేదు అని ఆరోపించారు. గతంలో ఎందుకు జగన్ చేయగలిగాడు, chandrababu ఎందుకు చేయలేకపోతున్నాడు? జగన్ నేరుగా బటన్ నొక్కి అక్క చెల్లెమ్మల ఖాతాలోకి వేసేవాడు. ఇప్పుడు chandrababu naidu హయాంలో బటన్లు లేవు, నేరుగా ఆయన జోబులోకి పోతున్నాయి. ఇదే విషయాన్ని ఎన్నికల సమయంలో మొత్తుకుని చెప్పాను. chandrababu నాయుడిని నమ్మడం అంటే చంద్రముఖిని నిద్రలేపడమే. ఈరోజు ప్రతి ఇంట్లో చర్చ జరుగుతోంది. వీటికి సమాధానం చెప్పుకోలేక ప్రతిరోజు డైవర్షనే. ఒకరోజు లడ్డు, మరో రోజు బోటు, ఇంకో రోజు ఐపీఎస్ అధికారుల అరెస్టులు అంటూ డైవర్షన్లు తెలుస్తున్నారు. కరెంటు బిల్లులు షాక్ కొట్టేలా పెంచారు. వీటి గురించి అడిగితే ఆయన చేసిన లిక్కర్ స్కామును మరలా ఇంకొకరి మీద రుద్ది అరెస్ట్ చేస్తాడు. ఇలా ప్రతిరోజు ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి దాని నుంచి టాపిక్ డైవర్ట్ చేయటం పరిపాటిగా మారింది అని జగన్ అన్నారు. రోమన్ రాజులు ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువగా వస్తుందని గ్లాడియేటర్స్ని పెట్టి గేమ్స్ ఆడించారు. మనుషుల చేతుల్లో కత్తులు పెట్టి, జంతువులను పెట్టి చనిపోయే వరకు యుద్ధాలు చేయించేవారు. వాటిని ప్రజలు చూసేలా చేసి వారిని మభ్యపెట్టి డైవర్ట్ చేసేవారు. దీంతో రాజు ఎలా పరిపాలన చేస్తున్నారో చర్చించడం మాని ప్రజలు ఆ ఆటల గురించే చర్చించుకునేవారు. మిగిలిన విషయాలు పక్కకు పోయేవి. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో పాలన జరుగుతోంది. ఎంతో మంచి చేసిన మనమే ప్రతిపక్షంలో కూర్చున్నాం. ఇక ఏ మంచి చేయకుండా మోసం చేసిన chandrababu naidu పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పనక్కర్లేదు. ఇంత మోసం చేసిన మనిషిని ప్రజలు సింగిల్ డిజిట్ రాని పరిస్థితుల్లోకి పరిమితం చేస్తారు. ఆ రోజు వస్తుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజార్టీతో అధికారంలోకి వస్తుంది. ప్రతి కార్యకర్తకు మన ప్రభుత్వంలో మీ జగన్ టూ పాయింట్ ఓలో తోడుగా ఉంటాడు అని హామీ ఇస్తున్నాను. ఈరోజు కార్యకర్త ఎంతలా ఇబ్బంది పడుతున్నాడో చూస్తున్నాను అని జగన్ అన్నారు.